దీనికి గర్భావతి ధరించింది. ఈ కాడికి 7 రోజుల గర్భావతి. మరి 7 రోజుల గర్భవతిలో బిడ్డ పుట్టినా కొడుకు పుట్టినా, మరి బిడ్డ పుడితే ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తా, ఎవరు చేసుకోకపోతే పెంచి పెద్ద చేసిన తర్వాత దాన్ని కూడా నేనే పెళ్లి ఆడతా.
నువ్వు మారి కాని మరి
కాదని చెప్పి కొడుకు పుట్టిండనుకో ఈ కంచు కోటకు బలి పెట్టదాను,
కంచుకోట బలి పెట్టేదాను.
కోటకైతే బలి పెట్టదాను తందాను.
కోటకైతే బలి పెట్టదాను తందానా.
బిడ్డ పుట్టానంటే ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తా, కాదని చెప్పి కొడుకు పుడితే ఈ కంచు కొడుకు బలి పెడతానని చెప్పి ఒక కాలాదుడు వెళ్ళిపోయాడు నాయన.
అవునరా
అరెరెరే కంచుకోటలో కాంతమణి దేవి తల్లి, ఓ తల్లి గౌరమ్మ గంగమ్మ, మీరు ఒక ఆడతలు నన్ను కాపాడుంది తల్లి.
అవ్వా
నా అత్త మామ దున్నపోతు గాడుబర్రు అయిపోయిండు, ఏడుగురు దొంగలు నా భర్త ప్రాణం తీసిందంట.
అవ్వా
వెనక ముందు ఎవరు లేరు తల్లి, దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కంటారు ఓ తల్లి. ఇవాళ 12 నెలల దాకా ఓపికన్నా ఇవాళ నేను ఏం చేయాలనో ఎట్లా చేస్తానో మీరు దిక్కని చెప్పి కంచుకోట లోపల కాంతమని లక్కగొల్లు లాలిమంటలు దోసవారి బియ్యం మోసవారి మొలకలతో శ్రీలక్ష్మిని మహిమాలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
గౌరమ్మ చిత్రమై తోతునమ్మ
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమాలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ.
పాలించి ఏలుకోమ్మ నిత్యంగా బంగారి ముద్దుగుమ్మ గౌరమ్మ.
పాలించి మేలుకొమ్మ గౌరమ్మ.
బంగారు ముద్దుగుమ్మ గౌరమ్మ.
ఎన్నెన్నో జనమాల ఏడేడు లోకాల
ఎన్నెన్నో జన్మాల ఏడేడు లోకాల
ఇన్నవారి కోరికలన్నీ సవరించుటకు
అన్ని సవరించుగా ఇన్నవారి కోరికలన్నీ
ఉన్నవారి కోరికలు అన్ని సవరింపుటకు
అమ్మ కన్న తల్లి వైతీవా గౌరమ్మ, గ్రామ దేవత వైతీవా గౌరమ్మ.
కన్న తల్లి గ్రామదేవత
కన్న తల్లి వైతివా గౌరమ్మ, గ్రామ దేవత వైతివా గౌరమ్మ.
అమ్మ ముక్కోటి దేవతలు చక్కని కాంతలు
ముక్కోటి దేవతలు చక్కని కాంతలు
నిక్కముగా నిన్ను కోరిరే గౌరమ్మ, ఎక్కు నోవులు నోమిరి గౌరమ్మ.
గౌరమ్మ ఎక్కు నోములు నోమిరా నిక్కముగా నేను కోరిరే గౌరమ్మ
ఆ ఎక్కడ
నోములు నోమిరి గౌరమ్మ.
ఆ పార్వతీ సతివై పరమేశ్వరాలివై
పార్వతీ సతివై పరమేశ్వరాలు వై
పారంగ శ్రీలక్ష్మి గౌరమ్మ భార్య వైతివ వారికి గౌరమ్మ.
పారంగ శ్రీలక్ష్మి గౌరమ్మ భార్య వారికి గౌరమ్మ.
గౌరమ్మ భార్య వైద్య
అమ్మ చిత్తు బొత్తు నత్తు నత్తు ముక్కెరగలదు
చిత్తుబొత్తుల నత్తు నత్తు ముక్కెరగలదు,
అత్తుకో నీ ముక్కుకే గౌరమ్మ అరటి పువ్వు ఆనందము గౌరమ్మ.
అత్తుకోని ముక్కుకే గౌరమ్మ అరటి పువ్వు ఆనందమే గౌరమ్మ.
అరపు ఆనందమే
అమ్మ నడుము సన్నం వారి నడుమున్న వారికి
నడుము సన్నని వారి నడుమున్న వారికి
గజ్జల ఒడ్డెలమే గౌరమ్మ ఘనము తోరవలింతుమా గౌరమ్మ.
గజ్జల వడ్డాలమే గౌరమ్మ గణముతో రవలింపుమా గౌరమ్మ.
ఆ గణముతో రవలింపుమా గౌరమ్మ.
అమ్మ నీ చిన్ని కళ్ళకు కాటిక వలదిద్ది
నీ చిన్ని కన్నులకు కాటిగా వడదిద్ది
అమ్మ నిన్ను శృంగారిద్దుమా గౌరమ్మ పెళ్లిగా నిలదుద్దుమా గౌరమ్మ.
గౌరమ్మ పెరిగా నిన్ను శృంగారిద్దుమా గౌరమ్మ
గౌరమ్మ పెళ్లి చూతుమా గౌరమ్మ.
అమ్మ ఏడేడు మేడల్లా ఎత్తు గద్దెల పైన
ఏడేడు మేడలు ఎత్తు గద్దెల పైన
పైన
పల్లె కోటల పైన పత్తుళ్ళు దున్నంగా
పల్లె కోటల పైన పచ్చ
పల్లె కోటల పైన పత్తులు
అమ్మ బంగారి గుండవరమే గౌరమ్మ దొంగలెవ్వరు దోసిరి గౌరమ్మ.
గురువులంగా
గౌరమ్మ బంగారి
బంగారి గుండ్లవరమే గౌరమ్మ దొంగలెవ్వరు దోసిరి గౌరమ్మ.
గౌరమ్మ
నిన్ను చూసి మాయన్నారే గౌరమ్మ ఏడు మేడలు కట్టిరి గౌరమ్మ.
నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలు కట్టిరి
గౌరమ్మ నిన్ను చూసి
అమ్మ ఏడేడు మేడల్లా ఎత్తు గద్దెల పైన
గౌరమ్మ. ఏడేడు మేడలు ఎత్తు గద్దెల పైన
పల్లె కోటల పైన పత్తుళ్ళు దున్నంగా
పల్లె కోటల పైన పత్తులు దున్నంగా
బంగారి గుండవరమే గౌరమ్మ దొంగలెవ్వరు దోసిరి గౌరమ్మ.
బంగారి గుండ్లవరమే గౌరమ్మ దొంగలెవ్వర దోసిరి గౌరమ్మ.
బంగారి గుళ్ళవరమే
ఆ విధంగా కాంతమని రాత్రి పాలు పాలు రాత్రి గౌరి నోములో ఎప్పుడు ఉన్నదో తల్లి తన భర్త ఎంగిలి అన్నం తిన్నది కాబట్టి గర్భవతితో ఉన్న కాంతమనికి అడిగి 9 గడియాలు నిండవంటే
అవ్వా అవ్వా నువ్వు నిండబట్టే దైవమా దైవనందాన
అవ్వ 9 పొద్దులు నిండుతాయే దేవుడా కంచుకోటల వలారా
దైవమా దైవనందాన దైవమా దైవనందాన
నా కష్టం ఎవ్వరు చూడాలో.
దైవమా దైవనందాన.
కంచుకోటల నాకు ఎవరు లేరాయా, నా తల్లి రెండు కడ ఉన్నవాడిది అడగురు మంత్రదాలు నాకు కావాలంటుండే.
అవును
ఓ దేవుళ్ళారా మీకన్నా ఎక్కువని చెప్పి నొప్పుల బాధకు కంచుకోటల బాధపడబట్టే కాంతమనియా.
అవ్వా అరే కాంతామణి కందు కోటలో లేకమంత కష్టపడంగా చూసింది భూదేవే.
చల్
భూదేవి
అయ్యో బిడ్డ, అత్త మామలు లేరు, అత్తగారి కడవైన తల్లి గారికి పరమైన చేసుకున్న భర్త సుఖము లేక పరవాని ఇంట్లో నువ్వు కష్టపడుతున్నావు.
అవును
కంచు కోట కాలదుడు కొడుకు ఉడితే చంపుతా, ఆడబిడ్డ ఉడితే అతి ప్రేమ దాత్తన్నాడు. కానీ చాలా బాధపడుతున్నా. ఆమె బాధని తట్టుకుని ఆదుకొని పుట్టినా కొడుకుని తీసుకొని పోతానని చెప్పి ఆ భూదేవి కంచు కోటలో పుట్టి నీళ్లు మంత్రి ఇచ్చింది
అవును
చూడండి, కవీర్ణ మహారాజు కొడుకు, కవీర్ణ మహారాజు కొడుకు కాంతమణి కుమారుడు బాలుడు ఉట్టంగా ఏ విధమైతుందిరా?
కాంతమణికి.
అరే
అరే పిల్లవాడు ఉట్టంగా కదరా
తందారో
నా బాలుడు ఉట్టంగాను పోయి
బాలుడు ఉంటంగా కదరా తందరా
అన్నా రాత్రి పోయి పగలు మాయా, అలా పగలు పోయి రాత్రి మాయా, రామ చక్కని బాలుడన్నా నా రంగేలిన మోనాగాడు తందానా.
తందరా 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 తందారో తందరా తందరా.
బాలుడన్నా
బాలుడు పుట్టంగా రాత్రి పోయి పగలైంది, పగలు పోయి రాత్రి అయింది, పట్టవారు చుక్కలు పొడిచినాయి.
అవును
కంచుకోటలన్నీ గడగడ గడగడగడ ఊగంగా ఆగో చక్కని కుమారుడు జన్మించి పుట్టిండు కాంతమణి కన్నా.
అనికంగా
అమరా కాంతమని ఓ తల్లి రామ చక్కని పిల్లవాడు రంగేలి పాడు జగ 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 మరుస్తాటువంటి అక్కడ మండుతుండు బిడ్డ. కానీ పుట్టిన కొడుకును చూసిన కంచుకోట కాలాదుడు నీ కొడుకును చంపుతాడు.
అవును.
కనులు నీ వంతు కాపాడు నా వంతు 12 ఏళ్ల వీరుని వేసి కొన్ని రోజులకు కానీ కంచుకోట కొట్టుకుని ఎవరు మునగాని తీసుకొని వస్తానే అవ్వా
కాంతమణియా ఓ కాంత
అమ్మ ఓ కాంతమని నీ కొడుకు నాకు ఇవ్వు.
కన్నా కొడుకుని చేత పట్టారు కాంతమణి దేవి తల్లి.
ఆ
ఓ కొడుక, ఇవాళ అత్త మామ లేక బాయ చేసుకున్న భర్త లేడు రా కొడుక.
అవును.
ఆఖరికి
నిన్ను చూసి బతుకుదామన్నా నువ్వు కూడా దూరం అవుతావా నా తండ్రి.
నా కొడుక
నిన్ను చూసి ఇవాళ రోజులను బతుకుదామంటే నువ్వు కూడా దూరం అయినాక అయ్యా ఎవరి కోరాకు బతకాలో
బతకాను
ఓ
కొడుకా.
దైవమా దైవానందానా
ముత్యమాసుంటి నా కొడుకు ఊరా, పగడా మాసుంటి నా బిడ్డ ఊరా.
ముత్యమాతుండి నా కొడుకు ఊరా పగడా మాతుండి
నా బిడ్డ
కొడకా నిన్ను చూసి బతుకుదామన్నా నాకన్నా కొడుక నువ్వు కూడా దూరం అవుతావా.
నా ఊరా నాకన్నా కొడుగా నువ్వు కూడా దూరమైతా
నువ్వు కూడా దూరమైతా
చేసుకున్న భర్త లేడు అత్త మామ లేక పాయే.
చేసుకున్న భరతార్యడు అత్త మామలు లేక మాయా
కొడకా నిన్ను చూసి బతుకుదామన్నా నాకన్నా కొడక నా డొక్క ఎడవాసిపోతావా.
నాకన్నా కొడుగా నాడొక్క ఎడవాసి పోతా
నా డొక్క ఎడచిపోతా
గోరు ముద్దలు పెట్టలేరా, జోల పాటలు వాడలేదు.
గోరు ముద్దలు పెట్టాలేదు జోలా పాటలు వాడాలేదు
కొడక పొద్దు మానడు పాలు ఇవ్వాలే, మాపు మానడు పాలు ఇవ్వాలే.
మానేడు పాలు
పొద్దు మానేడు పాలు ఇవ్వాలే మాపు మానేడు పాలు ఇవ్వాలే
ఇయ్యాలే
ఇంత నువ్వైనాక ఎవరిని చూసి బతకాల కొడుక, నా ముద్దులయ్యా ఎవరి కొరకు నేను ఉండాలరా.
నా ముద్దులయ్యా ఎవరి కొరకు నేను బతకాలరా.
నాకన్నా ఎవరి కొరకు నేను
నా కొడక నా కొడక పొద్దు మానడు పాలు ఇవ్వలే, మాపు మానడు పాలు ఇవ్వలే. నా డొక్క ఎడవాసి పోదవా కొడక, లేదంటే ఇక్కడ ఉంటే కాలరుని కంట్లో పడితే నీ ప్రాణం తీస్తాడంట అని చెప్పి కన్న తల్లి ఎడమ చెంప కొట్టి కుడి చెంప
అవును.
అగో
ముద్దాడి కన్న తల్లి మెల్ల ఉన్న చంద్రవంకల పేరు కొడుకు మెడలేసి కొడుకును తీసి నాయన భూదేవి చేతిలో పెట్టింది కదరో.
ఎన్ని అయిపోయింది.
అవ్వా
భూదేవి పుట్టిన పిల్లగాన్ని తీసుకొని
ఆ నాగలోకమే వస్తుదారా,
అలా బలి రామయ్య ఏ బిడ్డ
రావయ్య ఓ రామ రామ
నాగలోకమే వచ్చినా
ఆది రామయ్య ఓ రామ రామ.
నాగలోకం వచ్చాది. వచ్చిన తర్వాత భూదేవి ఏమన్నది, నా దగ్గర మాయలు లేవు, మంత్రాలు లేవు, వాడు పుట్టుమంత్ర కాడు, పూజ పనులు లేనివాడు, ఆయనకి ఎందుకంటే దేవుళ్ళే అణిగిపోతాడు.
అవును అవును.
ఆ పిల్లాని మాత్రం నేను సాధలేను. ఆయన వర్గంగా దేవికి చిత్రకారం ఉన్నది, ఆయన మూడుగల శివుని భార్య
వాడు మాయేసి పెట్టినప్పుడు
అవును.
చిత్రాకారం ఉన్నది. ఆ గంగమ్మ వద్ద పోతే ఆ గంగమ్మ ఈ పిల్లని దాస్తా అని చెప్పి ఆ గంగమ్మ వద్ద అగతే రా బలి,
బలి రామయ్య ఓ రామ రామ బలి.
గంగమ్మ వద్ద అగతే రా బలి.
కుమార్తె తెలుసు, పిల్లగాని ఉసుక డివైన్ వంట పెట్టి వెళ్ళిపోయా.
ఇగో అమ్మ, ఇగో పండు పెట్టినా ఇవి వెళ్ళిపోతున్నా.
పిల్లగాని చూసి గంగమ్మ పల్లెత్తి పక్కన నవ్వింది. రాజకులము క్షత్రియాంశంలో జన్మించిన పిల్లగాడు కరుడు కాంతమని వంతు తేవడం భూదేవి వంతు సాగడం నా వంతు అని చెప్పి పిల్లగాని వాటి గంగమ్మ ప్రేమ కొద్ది రాదు తాదా తందానా
ప్రేమగతి రాదు దానా తందానా.
చల్లు పాలు తాగినా బాలుడమ్మ పాకులాడి పెరుగుతున్నాడు.
శభాష్. నా పాలు తాగిన పాలు ఓనన్నా పాకులాడి పెరుగుతున్నాడు.
పిల్లగాన్ని రాత్రి పగలు పగలు రాత్రి గంగమ్మ దాదంగా 21 రోజు వచ్చింది.
ఆ
ఏమిరా పిలగా ఇవాళ నీ తాత ముత్తలు తల్లిదండ్రులు అందరు కలిసిన పడితే 101 బ్రాహ్మణులు పిలిపించి నీ పేరు పెడుతుండే, ఇక నీ పేరు నేనే పెడతా.
ఆ
కనుడు కాంతమని వంతు దేవుడు భూదేవంతు ఆ చిరాకున ముందే ఉష్కటి మీద అండబెట్టింది కాబట్టి నాకు మనమని వర్తమైతో మనమడా దీపాల రాజా బలి
అవును. ఆ బలి రామయ్య ఓ రామ రామ
ఆ దీపాలని పేరు పెట్టినాదా బలి
బలి రామయ్య ఓ రామ రామ
పేరు పెట్టి చదువుకుంటాది బలి
హరి బలి రామయ్య ఓ రామ రామ
అమ్మారో గంగమ్మ దేవి బలి
బలి రామయ్య ఓ రామ రామ
చలో పాలు తాగిన బాలుడే యవ్వా పాకులాడి పెరుగుతున్నాడా పోలిన పిల్లలే యవ్వా ఊరుకులాడి పెరుగుతున్నాడా.
తందానా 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 తందానా.
రాత్రి పగలు పగలు రాత్రి కంటికి రెప్పల పిల్లగాన్ని కాపాడంగా
గుండె మార్పు కథ.
ఆ
ఏడాదిగా మాడి 2 నెలలకి నడిచి 3 నెలలకు ముచ్చటాడి అగో ఐదేళ్ళ పిల్లగాడు అయింది కదా.
దివాల రాజు
దేవాల రాజా రామ
గంగడివాల రాజు రామ.
అరే రే పిల్లగాని చూసింది గంగమ్మ. అబ్బబ్బబ్బా, ఎందుకంటే రాజేంద్ర రాజు కులంలో జన్మించిన పిల్లగాడు, కానీ నాతో ఇవాళ సముద్రంలో ఉండిపోతాడు గంగర కాబట్టి పిల్లగాడు నా పిల్లగాడు అని చెప్పి
జలమిని చెప్పినాడు
అవును.
పిల్లగాని ఒక నేలక ఎక్కింది.
ఆ
నేలక మీద పంచాక్షరాల మంత్రం గురుడేని విద్య అంటానని చెప్పి ఓం నమ శివ అని చెప్పి అక్షరాలు చేత పరిచింది.
అవును.
పరిచింది.
సదస్సు అని చెప్పి పిల్లగాని దీవెన పెట్టింది.
ఆ
ఓరి పిల్లగా
గంగా ఒడ్ల మన మొత్తం కీటు పెట్టేసింది. ఓ పిల్లగా, ఎవరన్నా కావాలనుకుంటే నీ దోస్తులు నీ ఫ్రెండ్సులు నీ మిత్రులైతే లోపలికి వచ్చి ఇద్దరు మాట్లాడిపోతారు.
అవును.
కానీ శత్రువులైన వాడితే ఎవరో గంగ ఒడ్డు పన్న ఉండి మాట్లాడతారు. నా ఆడ లేని నా ఆజ్ఞ లేని గంగ ఒడ్డు ఎక్కి ఎల్లకు బాలుడా.
ఆ
దీపాల రాజా బాలుడా
దివాల రాజా
విన్నావు కదా, చదువుకో.
వారి రోజు దినముందున పిల్లవాడు డీబాల రాజు గంగా డీబాల పొన్ననాయన వరగంగా దేవి సత్యము చే పిల్లవాడు గంగా డీబాల రాజు ఉష్క డీబాల మీద పొద్దు నిండా
అవును.
చల్
చదువులన్నా తందానా
తందాన తందాన తాన తందాన
పొద్దు నిండా చదువులు తందానా
తందాన తందాన తానో తందాన తందాన
అన్నా తెల్లందరిక సాములన్నా కత్తి సాము కటారు సాము అన్న బాకు సాము బల్లెంబు సాము తందానా
తందాన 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 తాన తందాన
గొప్ప చదువులు చదువుతాడా తందానా
గొప్ప సాములే తీసుతాడే తందాన.
రాజు గంగడీవాల పొన్న చదువుతా ఉంటే పిల్లవాడు పొద్దు నిండా చదువు తెల్లందనక సాము కత్తి సాము కటారు సాము బాకు సాము బల్లెం సాము 12 చదువులు 24 సాములు తీశారు.
ఓ ఏయ్
గోటికి మిషం అందవాడు నూటికి వస్తాడు బాలుడు.
చల్
12 ఏళ్ళ వీరుడాయరా
బలిరామయ్య ఓ రామ రామ,
12 ఏళ్ళ వీరుడాయరా ఏదికి అన్న పాలన్న దీపంగలారాదు.
బలిరామయ్య ఓ రామ రామ, బలిరామయ్య ఓ
రామ రామ
అగ గంగ డీబాల పొన్న పిల్లవాడు డీబాల రాదు. అగ 12 ఏళ్ళ వీరుడైండు రా.
అవును రాజు
ఆ
దీపాల
రాజు కళ్ళు ముయ్యకు
12 ఏళ్ళ అయిపోయిండే బాలుడు.
అయిపోయింది.
3 నెలల ఆహారం 3 నెలల
3 నెలల నిద్ర.
3 నెలలుగా.
నిద్ర పండుకున్న కాలాద్రుడు దిగ్గున లేచాడు.
ఆహా అయ్యా
అరే జమాన్, ఈ కాడికి 12 సంవత్సరాలు ఆయా ప్రతిజ్ఞ కట్టింది మన మీద, ఇంకా 3 రోజులు తక్కువ ఉన్నది.
అయిపోయా, ఇంకా 3 రోజులు ఉన్నది. ఆవు అయ్యా
రాయ్ మరి మనం రామంగా గర్భవతితో ఉండే మరి దానికి కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండని చెప్పి కర్రబిల్లి చరణం మార్చి అరే చేతిలోపల హంజన మీద చూశాడు.
ఆవు చూశారు.
చూసేవా, చక్కని కుమారుడు జన్మించాడు.
చాలు
భూలోకం నుంచి భూదేవర వచ్చి పిల్లవాడిని తీసుకుపోయి ఉసుక డీబాల పైన ఉన్నాడు వరగంగాదేవి దగ్గర.
వచ్చి తీసుకుపోయి అదే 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 అదే
మరి ఈ వేషం మీద పోయి రారా పోరాడంటే కథామే మనం చూడు.
పోయితు అంటే గుడ్డు పెట్టి కడిగప్పుతావు, నువ్వు కథమవుతావు.
చక్కని ఒక స్త్రీ వేషం వేసి రారా పోరాడని చెప్పి పిల్లల నాట్యం చేసి వారిని వధం చేయకపోతేనంటే నా పేరు కాలాద్రుడు
చేసి తానో తందాన తానో తందాన
నా పేరు కాలాద్రుడన్నా తందానా.
తందాన తందాన తాన తందాన.
చక్కని స్త్రీ వేషం వేసి వీని ఇప్పుడే కథం చేస్తానని చెప్పి ఓం హ్రీం క్లీం ఫట్ అని చెప్పి
ఆడదాడ పిల్ల వేషం వేసిండు కాలాదుడు. అరే మందుల పట్టు చీరరో రాఘవ రామ,
అవును మంత్రపట్టు చీరరో రాఘవ రామ రాఘవ రామ
మందుల పట్టు చీరరా మడిమ తట్టు కట్టేరా.
రాఘవ రామ
అయ్యి మందుల పట్టు చీర మడిమ తట్టు కట్టి గుత్తబ్రేకాడికి గులాలు బొట్టు పెట్టి వాళ్ళు కళ్ళ కాటిగా పెట్టారు. చక్కని దేవకన్య అవతారం ఎత్తాడు. పెట్టుకొని గుప్పునామాయమయ్య అరే కాకల గంగా ఒడ్డుకు పుట్టారు రాఘవ రామ.
గంగా ఒడ్డుకు పుట్టారు రాఘవ రామ.
గంగా ఒడ్డుతా ఉండే పిల్లగాడు గంగ లోపల నాయన ఆటలు ఆడతాండు, పాటలు పాడతాండు, ఆటలు ఆడతాండు.
ఆట ఆడుతున్నాడు, పాట పాడతాడు.
పిల్లగాను గంగమ్మ
అవును
ఎర్రవచ్చని బాలుడు అంద చందన బాలుడు తప్పించి పిల్లగా అబ్బబ్బబ్బ గంగమ్మ బల సాగుతున్నది.
అక్కడే రా.
ఈ పిల్లగాన్ని ఎట్టి పెట్టి గంగలకి వెళ్ళి రప్పించాలని చెప్పి ఆ వర్రెవాడు దాటి రావాలా. ఓ పిల్లగా పిల్లడా పిల్లడా ఎలమల్ల పిల్లలు ఈ తందానా,
ఓయ్ పిల్లడా పిల్లడా అయ్యల పిల్లడా తందానా
పిల్లడా పిల్లడా ఎలమల్ల పిల్లడా రావు రావో ఈ నావన్య కాడ, పిల్లడా పిల్లడా రాజుల పిల్లడా నిన్ను చూసి నేను వచ్చినాను, నన్ను చూసి నువ్వు రాబోయి, సొన్న చెట్టు మీద ఉన్నది పొంచి ఉన్నావో పోతున్నమలి ఆడనేమలి ఆటకెళ్ళాను మొగనేమలి పొందుకు రావు, రా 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 ఒరే దాటి రా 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 రా.
తందానా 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 తందానా. ఏయ్ ఈ గంగ దాటి రమ్మని చెప్పి అంటున్నావు కానీ ఎన్నాడు నిన్ను చూడలేదు తందానా,
ఎన్నాడు నేను చూడలేను.
ఎన్నాడు నిన్ను చూడలేదే తందానా.
తందానా ఎన్నాడు నిన్ను చూడలేదు
ఏ పిల్ల ఎన్నడు నిన్ను చూడలే, నా మీద నీకు కోరికుంటే
పిల్ల
నిన్ను చిన్నప్పటి చూస్తాన్నా, నువ్వు ఎప్పుడు పెద్ద పెరుగుతావా ఎప్పుడు వస్తావా నా చేతుకు అనుకున్నా.
గంగ దాటి రా.
నన్ను ఎవరన్నా అడుగుతున్నావా? గంగలో ఉండే జలములో ఉండే జలకన్యనో ఈ తందానా,
జలముల నుండే జలకన్య నోయి తందాన
నాగా కన్య అంటారే మావా.
తందాన నాగ కన్య అంటారే బావ తందాను.
జలములో ఉండే జలములో ఉండే జలకన్య నాగకన్య నన్ను అంటారు.
కానీ లేదు లేదు.
రా పెళ్లి చేసుకుందంతా బండని తాంబీలనే పోతుంది
బండకని ఆడారా నిన్ను? బండకని ఆడారా? నీ తాంబేలు కానీ
నువ్వు కూడా తప్పించుకోకుండా
దా
ఏమిరా ఆడపిల్ల అందాల బొమ్మ ఎప్పుడు అగపడలేదు.
అయితే జలకన్నా అయితే
రా రా రా, నా మీద నీకుంటే రా.
ఎక్కడికి
రా రమ్మని
నాగర పోరాడ గంగలకు వచ్చినాక నిన్ను నష్టం నష్టం చేసి ముక్కుల విరుస్తా అని చెప్పి కాలతుడు నాయన ఎడమ కాలు తీసి గీత పైన కాలు పెట్టవేండు.
నువ్వు అయితే ముందే రా బాగు మండింది.
బక్కున మంటలేసింది. చూసిండు కాలద్రుడు, అబ్బా ఎంత పని చేసింది గంగి, నేను వస్తుందని చెప్పి గీటు పెడతావు మంచిది, ఈ పిల్లగాని రప్పిస్తాను ఆయన. ఓ పిల్లగా గంగలకు వస్తుండే గాని అట్లున్నా దాన్నో ఈ పిల్లడో ఈ తందానా
ఓయ్ అట్లున్నాదన్నో ఈ పిల్లడా తందానా
అంటూ ముట్టుకు ఓరని గంగా నేనెట్లా రావాలా బావా, నాకు నీళ్ళ రోజు తెలియదు, మళ్ళీ అట్లున్న ఆడపిల్లని నువ్వేరా
తందానా తందానా. అంతేనా? నీళ్ళలో తెలియదు అట్లున్న ఆడపిల్లవు.
ఆవని ఆవని జలకన్నా అన్నప్పుడు అట్టున్న ఇట్టున్న జలన ఉంటుంది కదా మరి.
అది చూడు,
అట్లున్నా అంటే నీళ్ళ తెలియదు అన్నట్టు నువ్వు కూడా తప్పించి మొగ్గు
ఏయ్
అవ్వా
రా ఓ
చూడు, నేను మా అమ్మని అడిగేస్తా, ఇక్కడనే ఉండు.
పిల్లగల్లా ప్రేమ పెద్దలు చెప్తే ఒప్పించుకోరు.
ఈడ ఉన్నదాని కన్నా ఊరికిందే మేలు తందానా,
తెలుపా
ఉన్నదాని కన్నా ఊరికిందే మేలు తందానా.
ఉన్నదానికంటే ఎవరికిందే మేలు.
వరగంగా దేవి వద్ద
పిల్లగాడు నాయన గంగలకెళ్ళి నాయన ఉరుకంగా చూసింది అబ్బాయి పోరడు చూసినావు నేను ఎవరు అని చెప్పుకుని తెలిసినట్టే ఉన్నది. ఎటుపెట్టి వాళ్ళ అమ్మ దగ్గర కురుకుతాండు. ఇక్కడ ఉంటే గంగమ్మకున్నది మూడవ నేత్రం, మూడవ నేత్రం తెచ్చి చూసిందా మాడి సస్తా, ఇవాళ లేకపోతే రేపు దొరకడా అని చెప్పి బుక్కులా మాయమై కంచుకోట్ల పుట్టింది కదా రో కాలాతుడు.
చాలు. అలా చూడు, అలా చూడు. కాలద్రుడు
గంగాదేవి ఏమంటారా?
గంగాదేవి నాయనా
ఎక్కడికి వెళ్ళి వచ్చింది అందమైన కన్య?
చెంగు చెంగున గంతులు.